వరంగల్ కాకతీయ వైద్య కళాశాల విద్యార్థుల ఉత్కర్ష 2024లో భాగంగా వారం రోజుల ఉత్సవాలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఐదో రోజు బుధవారం ట్రెడిషనల్ డే నిర్వహించారు విద్యార్థులు. వివిధ రాష్ట్రాల సంప్రదాయ వస్త్రధారణతో అలరించారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కళ్ళకు కట్టించే విధంగా వేషధారణలో విద్యార్థులు, వైద్య విద్యార్థులు అయితే ఆనందాన్ని చూపించారు. ముఖ్యంగా ఏదైతే వరంగల్ కేఎంసీలో ఘనంగా ఉత్కర్ష వేడుకలు 2024 అంటేనే రాష్ట్రం మొత్తం కాదు దేశం మొత్తం మీద ఒక సంచలనం రేపుతుంది. యువ డాక్టర్ల సందడితో ఎన్ఆర్ఐ ఆడిటోరియం అయితే హోరెత్తింది అనేది మాత్రం ప్రస్తుతం మనం చేసుకోవచ్చు. చీరకట్టులో విద్యార్థులు అలరించినటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. ప్రధానంగా అయితే వివిధ రాష్ట్రాల సాంప్రదాయ దుస్తులతో విద్యార్థులు అలరించిన నృత్యాలు, వారికి సంబంధించినటువంటి పాటలతో చిందులతో ఆడిటోరియం అయితే అలరించిపోయింది. విద్యార్థుల వేషభావాలు, అదేవిధంగా వారికి కావాల్సినటువంటి సంప్రదాయ దుస్తుల్లో విద్యార్థులు అయితే చాలా అద్భుతంగా పార్టిసిపేషన్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా ఈరోజు జరిగినటువంటి జ్యోతి ప్రజ్వలన చేసిన కార్యక్రమానికి రిజిస్టర్ డాక్టర్ సంధ్య, అదేవిధంగా ప్రిన్సిపల్ డాక్టర్ రామ్ కుమార్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. ప్రధానంగా ఐదో రోజు అంటే నిన్న బుధవారం రోజున ట్రెడిషనల్ డే అనేది అయితే ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి ఒక పండుగ వాతావరణాన్ని అయితే జరుపుకుంటున్నారు. ప్రధానంగా చూడొచ్చు మనం, విద్యార్థులు కేరింతలతో ఎన్ఆర్ఐ ఆడిటోరియం అయితే హోరెత్తిపోతుంది. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అంటే వైద్య విద్యార్థులు చేస్తున్నటువంటి నృత్యాలు అయితే మనం లైవ్లో చూస్తున్నాం. దీని గురించి మరింత అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ వైద్య కళాశాలలో జరుగుతున్న ఈవెంట్స్ ఉత్కర్ష 2024 ఎలా కొనసాగుతున్నాయి, దీని మీద ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, అసలు ఏ రాష్ట్రం నుంచి ఎంతమంది ఇంత ట్రెడిషనల్?
ఉత్కర్ష భాగంగా మేము 7 రోజులు ఉత్కర్ష సెలబ్రేట్ చేసుకుంటాం, 21st to 27th. ఇవాళ మేము ట్రెడిషనల్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆల్ స్టూడెంట్స్ ఎవ్రీ స్టేట్ని రిప్రజెంట్ చేస్తూ అందరూ ఇవాళ పర్ఫార్మెన్సెస్ చేస్తారు. ఇది 7 డేస్ ఫెస్ట్, చాలా గ్రాండ్గా జరుగుతుంది మా కాలేజ్.
ఏ స్టేట్, అన్ని స్టేట్స్ అంటే ఏ స్టేట్స్?
ఆల్ 28 స్టేట్స్ని మేము అందరూ శారీస్, బాయ్స్ ఏమో ఆ కల్చర్కి తగ్గంగా డ్రెస్ చేసుకొని మేము రిప్రజెంట్ చేస్తాం ఇవాళ.
మీరు చెప్పండి, ఎట్లా ఉంది అసలు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ స్టేట్ మీది?
మేము స్టేట్ రిప్రజెంటేషన్ కాదు, లైక్ నార్మల్గా నార్మల్ ట్రెడిషనల్ వేర్ వేసుకుంటాం. స్టేట్ రిప్రజెంటేషన్స్ అన్నీ ఇంకా
ఒక్కొక్క స్టేట్ నుంచి వాళ్ళు వాళ్ళ ట్రెడిషన్ని రిప్రజెంట్ చేస్తూ అక్కడ స్టేజ్ పైన ప్రదర్శిస్తారు. జడ్జెస్ వారు చూసి మిస్టర్ స్టేట్, మిస్ స్టేట్ ఇస్తారు. అలాగే ట్రెడిషనల్ వేర్ కూడా అందరూ వాళ్ళ పర్ఫార్మెన్సెస్ చూసి మిస్టర్ ట్రెడిషనల్ ఇంకా మిస్ ట్రెడిషనల్ కూడా ఉంటుంది. ఫైనల్గా వాళ్ళకి ప్రైజెస్ ఉంటాయి. ఫస్ట్ డే ఇనాగ్రేషన్ అయిపోయింది. Second day literary events, third day literary events, fourth day నిన్న మూవీ నైట్ అయింది. మొన్న మూవీ నైట్ అయింది, నిన్న కార్నివల్ నైట్, ఈరోజు ట్రెడిషనల్ డే మాకు జరుగుతుంది అనమాట. మేము అందరం ఇట్లా ట్రెడిషనల్గా రెడీ అయ్యి స్టేజ్ పైన ఒక్కొక్కరు రిప్రజెంట్ చేస్తూ ఉంటారు.
యాక్చువల్లీ మొత్తం మావి ఒక 4-5 బ్యాచెస్ ఉంటాయి. 4-5 బ్యాచెస్లో ప్రతి బ్యాచ్కి 250 మెంబర్స్ అలా ఉంటారు. సో అరౌండ్ 1000 మెంబర్స్ మొత్తం ఇలా కలర్ఫుల్గా రెడీ అవ్వి రావడం, ఇలా మొత్తం అందరినీ చూడడం చాలా హ్యాపీగా ఉంటుంది. 7 డేస్ మొత్తం కార్నివల్ నైట్ అని, మూవీ నైట్ అని చెప్పి, ట్రెడిషనల్ డే, దాండియా నైట్, ఇంకా short film festival, culturals day, ఇలా చాలా చాలా ఈవెంట్స్ అవుతూ ఉంటాయి. ఈ ఈవెంట్స్లో అందరూ ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తుంటారు. So we are happy for this.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అఫ్ కోర్స్ మా ఫైనల్ ఇయర్ కాబట్టి మా ఈవెంట్ మళ్ళీ మళ్ళీ మాకు ఛాన్స్ రాదు కాబట్టి అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారు అసలు.
ఏది స్పెషల్ ఏముంటుంది అసలు ఇక్కడ?
స్పెషల్ నిన్నటి నుంచి స్పెషల్ లైక్ కార్నివల్ నైట్ కానీ, ట్రెడిషనల్ ఈవినింగ్ దాండియా ఉండడము, రేపు మళ్ళీ DJ night, morning treasure hunt ఉంటుంది. అండ్ ఎల్లుండి కల్చరల్స్ అవుతాయి. ఈ 7 డేస్ జరిగిన వాటికి ప్రైజెస్ ఇవ్వడము, ఆ రోజు అందరూ వచ్చి అప్రిషియేట్ చేయడం అంతా జరుగుతుంది.
आपन हा बिहार ऐसन, आपन हा बिहार ऐसन, आपन हा बिहार ऐसन, आपन हा बिहार।
Hello KMC.
जय छठी मैया। कैसन बा हो?
हम आइल बानी अपन मातृभाषा के प्रस्तुत करे खातिर। हमार नाम अंकित कुमार बा।
हमारा नाम तेजस्वी बा। अरे अंकित, ऐसे भोजपुरी में बोलोगे तो लोगों को कैसे समझ में आएगा? हिंदी में तो आप अपना परिचय दो।
ठीक है, ठीक है, हम अपना परिचय कुछ ऐसे देंगे, मैं को हम कहेंगे, तुमको आप कहेंगे।
खुद को मिथिला के संस्कार और कुंवर सिंह की हुंकार कहेंगे। कोई पूछे कि कहाँ से हो तुम, तो सर उठाकर हमारा जन्मभूमि बिहार कहेंगे।
Okay, thank you.
I enjoyed the old hostel, the sheds and new hostel. So now I'm very happy. At the time our socio-economic status of the country is different. Inhibitions to medical students at the time. And we introduced these names of the batches. 82 batch started that we are Ultimos. And we are given naming of, we are 82, 81 batch also we are given name, 82 batch also we are, 80 batch, 79 batch also we are given. Probably because they are seniors and we are juniors. Probably we got this idea around pathology. Then that was going on till now.
Now I am in position of the member Constitution Committee of IMH, Kakatiya Medical College Alumni.